మన దేశంలో పుట్టినా సరే అనర్హుడికి ఓటు హక్కు ఉండకూడదు. ఇంకా అలాంటిది విదేశీ అక్రమదారులకి ఏ విధంగా ఓటు హక్కు కల్పిస్తారు? ఇదే కదా మన రాజ్యాంగం చెప్పేది. రాజ్యాంగం ప్రకారం అనర్హుడికి ఓటు హక్కు ఉండకూడదు, అక్రమ వలసదారులకి ఓటు హక్కు ఉండకూడదు. సక్రమంగా విదేశీయుల నుంచి ఇక్కడికి వచ్చి ఈ దేశ పౌరసత్వం తీసుకుంటే ఓటు హక్కు ఉండొచ్చు. ఎందుకంటే మన దేశం నుండి కూడా విదేశాలు వెళ్ళి అక్కడ సక్రమంగా ఉంటూ వాళ్ళు ఓటు హక్కు పొందినటువంటి వారు చాలామంది ఉన్నారు. అదే విధానం ఇప్పుడు భారతదేశంలో కూడా ఉండాలి కదా రాజ్యాంగం ప్రకారం. కానీ అక్రమంగా వలస వచ్చి ఇక్కడ బ్రతుకు తెరువు కోసం వచ్చి, అది కూడా అక్రమంగా వచ్చి ఓటు హక్కు సంపాదిస్తూ ఆ యొక్క ఓట్లతో ఇక్కడ ప్రభుత్వాలు నడుపుతున్నటువంటి పార్టీలు కూడా చాలా ఉన్నాయి. ఆ విధానాన్ని ఇప్పుడు ఈసీ ప్రక్షాళన చేసింది. అదే ఇప్పుడు ప్రతిపక్షాలకి భయం పట్టుకుంది, వాటిని వ్యతిరేకిస్తున్నాయి. ముఖ్యంగా బీహార్లో ఇప్పుడు ఈ ఓట్లు ప్రక్షాళన జరిగింది. 52 లక్షల ఓట్లు ప్రక్షాళన చేశారు. విదేశాల నుండి వచ్చినటువంటి అక్రమంగా వచ్చిన ఈ రోహింగ్యా ఓట్లను తొలగించారు. 7 లక్షల ఓట్ల కంటే ఎక్కువ 2-3 చోట్ల ఉన్నాయి, వాటిని తొలగించి ఒక దగ్గర మాత్రమే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇకపోతే విదేశాల్లోనూ అలాగే వివిధ రాష్ట్రాల్లో స్థిరపడి అక్కడ ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి వాళ్ళ యొక్క ఓట్లు కూడా అక్కడ తీసేశారు. అలాగే దొంగ ఓట్ల పేరుతో చాలామంది రోహింగ్యా ముస్లింలకు ఇచ్చారు కదా, ఆ ఓట్లు తొలగించారు. చనిపోయినటువంటి 22 లక్షల మంది పేరు మీద ఉన్నటువంటి ఓట్లని తొలగించారు. ఈ చనిపోయినటువంటి ఓట్లు 22 లక్షలు ప్రతిపక్షాలు ఇప్పుడు ఉపయోగించుకుంటూ అక్కడ ఓటు హక్కు వినియోగించుకోవాలనుకుంటున్నాయి. ఆ ఓట్లు వేసి గెలుపొందాలనుకుంటున్నాయి ఈ ప్రతిపక్షాలు. ఈ 52 లక్షల ఓట్లు, 54 లక్షల ఓట్లు ఉంటాయి. వీటన్నింటినీ కూడా ఈసీ ప్రక్షాళన చేసింది. దీని గురించి మొత్తం అక్కడ 12-15 పార్టీలు ఉంటే ఆ పార్టీలన్నింటికీ నివేదికలు ఇవ్వడం, ఆ పార్టీలు కూడా దాదాపు 1,50,000 మంది ఏజెంట్లను నియమించుకుంటూ ఈ యొక్క ప్రణాళికలో, ఈ యొక్క ప్లాన్లో వాళ్ళు కూడా భాగస్వాములు అయ్యారు ఈ ప్రక్షాళనలో. అయితే ఇప్పుడు దాన్ని వ్యతిరేకిస్తుంది ప్రతిపక్షాలైనటువంటి ఈ కాంగ్రెస్ కూటమి. బీహార్లో కూటమి వ్యతిరేకించి ఇప్పుడు సుప్రీంకోర్టులోనైతే ఈ కేసు అయితే నమోదైంది. దీని గురించి పిటిషన్ దాఖలైంది. దీని మీద ఈ రోజు అయితే సుప్రీంకోర్టులో వాదనలు జరగనున్నాయి. అయితే వాదనలు ఎలాగున్నాయి పక్కన పెట్టండి. ఇప్పుడు మొదట ఏమొచ్చేసి వీళ్ళు ఈ ప్రక్షాళనకు ఒప్పుకొని, అయితే ఎప్పుడైతే వీళ్ళకి సంబంధించినటువంటి ఓట్లన్నీ లెగిసిపోతున్నాయో, ముఖ్యంగా రోహింగ్యా ఓట్లు, చనిపోయినటువంటి ఓట్లు 22 లక్షలు తీసేస్తే ఇంక అందులో ఏముంది, ప్రక్షాళన ఏముంది? అంత రాజ్యాంగం ప్రకారమే కదా జరుగుతోంది. ఇప్పుడు రోహింగ్యా ఓట్లు తీసేస్తే మీ ఏడుపు ఓకే, ఎందుకంటే ఆ ఓట్లతోటే మీరు పశ్చిమ బెంగాల్లోనూ అలాగే జార్ఖండ్లోను ఇప్పుడు బీహార్లో కూడా గెలవాలనుకుంటున్నారు, ఓకే సరే, దానికి మీరు ఏడ్చారంటే ఒక అర్థం ఉంది.
కానీ చనిపోయినటువంటి వారు ఓట్లు తీసిన ఏడుస్తున్నారంటే ఈ ప్రతిపక్షాల పరిస్థితి ఎలా ఉందో మీరు చూడండి. ఎలాంటి ఓట్ల మీద వీరు గెలిచి ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలనుకుంటున్నారు అంటే మనము పారదర్శకత్వంగా లేమనే కదా దాని అర్థం. మీరు పరిపాలించి ప్రజలకి మంచి చేసి గెలవాలి, కానీ ఈ ప్రక్షాళించినటువంటి ఓట్లు రాజ్యాంగబద్ధంగా ఉన్నప్పుడు మీరు సుప్రీంకోర్టులో కేసు వేశారంటే ఇంతకు ముందు కూడా మీరు మరి ఈ దేశాన్ని ఏ విధంగా పరిపాలించారో అర్థమవుతుంది కదా. మరి ఇంతకంటే రుజువులు ఏం కావాలి? కాంగ్రెస్ ఈ దేశానికి ఎంత నష్టం చేసిందో, ఎంత నాశనం చేసిందో ఈ దేశాన్ని, ఇంతకంటే రుజువులు ఏం కావాలి? సుప్రీంకోర్టు సాక్షిగా కాంగ్రెస్ ఇన్ని నేరాలు చేస్తుంటే ఇంకా మనం ఇంకా కాంగ్రెస్ని పట్టుకుని వేలాడుతున్నాం చూడండి. దానికి మనందరికీ మీ అందరికీ శతకోటి వందనాలు.